రైల్వే లైన్లో భూములు కోల్పోతున్న తమకు న్యాయం చేయాలని రైతులు డిమాండ్ చేశారు. ఈ మేరకు సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం విఠలాపురం గ్రామ శివారులో చేపట్టిన రైల్వే లైన్ పనులు నిలిపివేసి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొన్ని రోజుల నుంచి రైల్వే అధికారులు తమను ఇబ్బందులకు గురిచేస్తున్నట్లు ఆరోపించారు. గత 30 సంవత్సరాల నుంచి తమ భూముల కబ్జాలో ఉన్నట్లు తెలిపారు. రైల్వే లైన్లో కొంతమేర భూమి పోగా మిగతా భూమిని కొంతమంది కబ్జా చేయాలని చూస్తున్నట్లు ఆరోపించారు. ఇప్పటికే అధికారులు పలుమార్లు సర్వే చేసి భూములు తమవేనని తమకు పత్రాలు ఇచ్చినట్లు తెలిపారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు. లేని ఎడల ప్రాణత్యాగానికైనా వెనుకాడబోమన్నారు.
సంవత్సరంన్నర నుంచి మాకు వెనకడ గత 50-60 సంవత్సరాల నుంచి ఈ భూములు మాయే మాయే అని చెప్పి గంగాపురపళ్ళు మాతో గొడవ పడితే, సరే బిడ్డ మీరు ఈ మందం ఇటుండుర్రి, ఓ గజం అటు కావచ్చు, ఓ రెండు కావాలి ఇటు కావచ్చు అని చెప్తే సరే అని సుతే ఒప్పుకొని మేము ఇలాంటిగా సుతే వాళ్ళకు పెద్ద పెద్ద సర్పంచులు వాళ్ళు వీళ్ళు వచ్చి చెప్తే సుతే ఓకే అని చెప్పినాం సార్. చెప్పినాక సుతే మాకు ఎవ్వరు ఎలాంటిగా సుతే సరే మాదేందో మాకు ఎంతో కొంత రావాలని మేము ఎంత రోజు పొద్దుగాల నుంచి సాయంత్రం 6, 7 దాకా 8 దాకా ఉన్నా కానీ సుతే సిఐ సాబ్ ఆఫీస్ కాడనే 24 గంటలు పంచాయతీ అని చెప్పి ఆ ఊరు వాళ్ళతో ఈ ఊరు వాళ్ళతో మమ్మల్ని తెప్పించుకోవడు, సాయంత్రం దాకా కూర్చుండ పెట్టుకోవడు, వాళ్ళు ఆ ఊరు వాళ్ళు రాకపోవడం, మేము పోవడం రోజు ఇదే. సర్పంచ్ పెద్ద మనిషి సర్పంచ్ రాకుండా వాళ్ళని కడి చేసిర్రు, పాపం వాళ్ళ మీద కేసులు పెట్టిర్రు. ఇప్పుడు వాళ్ళు మాకు సుతే రాకుండా చేసి మమ్మల్ని ఎక్కడ కానీ గతి ఈ రైల్వేలు అటువంటి గుంతలో దించి మట్టి గుంత అటువంటి ప్రయత్నాలు చేస్తే ఈ టెంట్ వేసుకొని మేము ఇక్కడనే ఉన్నాం సార్. దయచేసి మాకు ఎంతో కొంత మాకు సిఐ గారు కూడా చేస్తానన్నాడు, చేస్తలేడు, ఏదైనా చేయాలని మేము కోరుతున్నాం సార్.
70 సంవత్సరాల నుంచి కాస్తుకున్నాము, కబ్జాకున్నాము. ఇలా దళితులకు సంబంధించి కమ్యూనిటీకి సంబంధించిన ల్యాండు ఇది రైల్వే లైన్లో పోతుంది. దీనికి సంబంధించి మేము అన్ని ఆధారాలుండి పట్టాలుండి కాస్తుకుండి కబ్జాకున్నా కానీ మమ్మల్ని ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు దీన్ని సిఐ దృష్టికి తీసుకెళ్ళి సిఐ పరిధిలో ఉంచినారు. సిఐ సాబు రోజు ప్రొద్దున నుండి సాయంత్రం వరకు ఉంచుకొని ఎలాంటిది మాట్లాడకుండా ఇది ఇరు గ్రామాల పంచాయతీ అని గ్రామాలకు ముడిపెట్టి మళ్ళీ అందులో భాగంగా మా దళితుల భూమి ఆక్రమించామని చూడగానే మేము ఇదంతా మాదే భూమి కాబట్టి మేము ఇదంతా దున్నినాము, కాస్తు చేసినాం, కబ్జా చేసినాము. రైల్వే సర్వే కూడా చేసిర్రు, సర్వేలో కూడా మాకే వచ్చినాయి రిపోర్ట్లు. ఆ రిపోర్ట్ ప్రకారంగా పొమ్మంటే వాళ్ళు ఏదో రాజకీయంగా వాడుకొని దీన్ని గంగాపూర్ వాళ్ళదే అని చెప్పుకుంటూ మాకు న్యాయం జరగకుండా, మాకు డబ్బులు రాకుండా ఇప్పుడు గత సంవత్సరము నర నుంచి ఆపడం జరుగుతుంది. ఇది పెద్దవాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేయగలరని గవర్నమెంట్ వారిని కోరుతున్నాం.